హాయ్ అండి, welcome to my channel. బ్రేక్ఫాస్ట్లోకి రోజు తినే చట్నీలు బోర్కొట్టినాయా? అయితే ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీని ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇక లేట్ చేయకుండా ఈ చట్నీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ చట్నీ కోసమని ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిలో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీనిలో రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. నేను ఆవాలు జీలకర్రని కలిపి వేసుకున్నాను. తర్వాత దీనిలోనే పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. మెంతుల్ని మరీ ఎక్కువగా వేసుకోకండి, పావు టీ స్పూన్ సరిపోతుంది. మెంతుల్ని వేసుకోవడం వలన చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే దీనిలోనే ఐదు ఆరు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసి వేయించుకోండి. ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవడం వలన లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగి చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏవి మాడకుండా ఫ్లేమ్ని లోలో పెట్టి అన్నీ చక్కగా వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత మీడియం సైజు మూడు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. అల్లం అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా కానీ చట్నీ బాగుంటుంది. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా కూడా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత మూడు మీడియం సైజు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి ప్యాన్ పైన మూత పెట్టి టమాటాలని బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలపకపోయారంటే టమాటాలు అడుగు పట్టేస్తాయండి. అందుకని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ టమాటాలని బాగా మగ్గనివ్వండి. కొంచెం సేపటికి టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత దీని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. అవసరం అనిపిస్తే కొద్దిగా ఉప్పును వేసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసమని స్టవ్ పైన తాలింపు గిన్నె పెట్టి దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ పోపు దినుసులు వేసి అలాగే రెండు మూడు వెల్లుల్లి దంచి వేసుకొని కట్ చేసిన ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువని వేసుకొని తాలింపుని ఫ్రై చేసుకోండి. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ తాలింపు వేగిన తర్వాత బాగా కలుపుకొని ఇడ్లీ దోశలోకి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.